మకర రాశి వారికి ఎలా ఉందమ్మా ఈరోజు?
మకర రాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే ప్రధానంగా మకర రాశిలోకి వచ్చేవి మనకి ఈ యొక్క ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట 2 పాదాలు. ఈ మకర రాశి వాళ్ళకి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. ఎందుకంటే మీరు మాట్లాడేది ఒకటి, ఇతరులకి వేరే విధంగా ధ్వనించి అపార్థాలకు అవకాశం ఉన్న రీత్యా దానికి ప్రలోభాలకి అలాంటి వాటికి లొంగకుండా, అపార్థాలకు అవకాశం లేకుండా జాగ్రత్తగా మాట్లాడుతూ, సరి అయిన సమయంలో ఆహార స్వీకరణ చేస్తూ, మీ యొక్క మాటల్ని నియంత్రించుకుంటూ, ముఖ్యంగా ఎమోషన్స్ లాంటి వాటన్నిటిని కూడా మీరు నియంత్రించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా ఆరోగ్య సంబంధమైన విషయాల్లో, ఆకస్మికమైన ఖర్చుల విషయంలో కూడా తగిన విధంగా ప్రతిస్పందిస్తూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఎక్కడ కంటికి సంబంధించిన ఆరోగ్య విషయంలో మాత్రం ముఖ్యంగా శ్రద్ధ తీసుకోవడం, కంటికి పంటికి సంబంధించిన ఆరోగ్య విషయాలు, ఆహార స్వీకరణ, కొత్త ప్రదేశాల్లో ఆహార, అలాగే వాగ్దానాలు అన్ని విషయంలో ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి. ఆర్థిక సంబంధమైన విషయాలు, భాగస్వామి నుంచి వచ్చే ఆర్థిక సంబంధమైన విషయాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. కానీ కుటుంబ వ్యవహారాల్లో ఘర్షణలకి చోటు లేకుండా ముందుకు వెళ్ళినట్లయితే ఆశించిన ఫలితాలు సాధిస్తారు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర 3 పాదాలు. ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి మీకు ఈ రోజున ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మీ మీద మీకు నమ్మకం ఏర్పడుతుంది. కానీ తొందరపాటుతనం వల్ల చాలా ముఖ్యమైన అవకాశాలు కూడా కోల్పోయే పరిస్థితులు ఉంటున్నాయి. కనుక ఏదైనా వృత్తికి సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే ఎవరితోన్నా డీల్ చేసి కొన్ని ఫైనల్కి తెచ్చుకునే విషయాల్లో కానీ చాలా జాగ్రత్త అనేది అవసరం ముఖ్యంగా. లేకపోతే మీ మాటల వల్ల ఘర్షణతో కొన్ని ముఖ్యమైన అవకాశాలు, అది వృత్తికి సంబంధించిన విషయాలు కావచ్చు, పోటీలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఆకస్మికమైన అనుకోని శత్రుత్వాలు పెరిగే అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు శత్రువుల్ని జయిస్తూ, అలాగే రుణములు లేకుండా, దాంతోపాటుగా ఆరోగ్య సంబంధమైన విషయాల్లో ఇమ్యూనిటీ పవర్ పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
మీనరాశి. అమ్మ, చివరిదైన మీనరాశికి ఏ విధంగా ఉంది ఈరోజు?
మీన రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి 4 పాదాలు. ఈ మీనరాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన విషయాల్లో అంటే మీ యొక్క సంతానానికి సంబంధించిన విషయాలు కావచ్చు, మీ ఆలోచనలను పెట్టుబడిగా పెట్టి ఈ కొత్త ఇన్వెస్ట్మెంట్స్తో మీరు అభివృద్ధి చెందడానికి చేసే ప్రయత్నాల్లో ఆర్థిక సంబంధమైన పెట్టుబడుల విషయాల్లో కావచ్చు, వీటికి సంబంధించిన విషయాలన్నీ కూడా చాలా వరకు ఖర్చుతో కూడి ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. అంటే ఎక్కడ పెట్టుబడి పెడదామన్నా అక్కడ మోసం చేసే వ్యక్తులకి కొంత దూరంగా ఉంటూ, అంటే కొత్త వ్యక్తుల్ని నమ్మి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరుల ప్రలోభాలకి లొంగకుండా, స్వార్థానికి లొంగకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది చాలా వరకు మంచిది. అలాగే ఏదైనా స్థలాలు కొందామనుకున్నా, లేకపోతే గృహాలు కొందామన్నా, సంతానానికి సంబంధించిన విషయాల్లో వారి కొరకు మీరు దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడానికి చేసే ప్రయత్నాల్లో కానీ, వీలైనంత వరకు మోసాలకు గురి కాకుండా జాగ్రత్త పడుతూ స్థలాలు కొందాం అనుకున్నప్పుడు వరాహాయ ధరణిధారకాయ అనే శ్లోకాన్ని, అలాగే గృహాలు కొందాం అనుకున్న వాళ్ళు చింతామణి గృహంతస్థ శ్రీమన్ నగర్నాయక అనే శ్లోకాన్ని పఠిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే ఇలాంటి వాటికి లొంగకుండా మంచిగా అన్ని విధాలు అనుకూలంగా ఉంటుంది. అలాగే శారీరక శ్రమ కూడా అధికంగా ఉంటుంది ఇవాళ.